సరస్వతి పుష్కరాలు అంటారు కదా,
ఆ అవును, మంచి.
సరస్వతి నది కలుస్తుందా లేదా?
ఇప్పుడు ఇంకొక విషయం, సరస్వతి కలుసుడు అమ్మవారు కలుసుడు అని కాదు. ఆల్రెడీ సరస్వతికి లోపల తైల మన అభిషేకాలు జరుగుతుంటే మెల్లగా అక్కడ నుంచి నదీ పరిహార ప్రాంతాలు పోతాయి. వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ నదిలో కలుస్తుంది. ఇప్పుడు సరస్వతి అమ్మవారి ఆలయం మీరు చూసి చూడలేదో కానీ శివ శివాలయం పక్కముట్టు ఉంటుంది అట్లా. అక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ రెండు శివలింగాలకు ప్రత్యేకత ఏంటంటే అక్కడ కాళేశ్వరంలో ఒకటి సాక్షాత్తు శివ శివుడు నిర్మించబడింది, రెండోది యమధర్మరాజు పెట్టింది అక్కడ.
ఓహో,
రెండు ఉంటాయి, ఎక్కడ కూడా శివలింగాలు రెండు ఉండయి,
అవును, ఎక్కడ ఉండవు
ఎక్కడ ఉండయి. అక్షించిన యమధర్మరాజు అట్లా. కాబట్టి ఇంకొకటి ఇక్కడ అభిషేకం చేసిన నీళ్లు సరాసరి పోయి అక్కడ నీళ్ళలో కలుస్తాయి, గోదావరిలో కలుస్తాయి.
గోదావరిలో.
అందుకనే ఈ అభిషేకం పునీతమైద్ది అక్కడ అన్నమాట. పెద్ద మీ పెద్దక్క ఏ ఏ ఊరు? కందగట్ల, మా సూర్యాపేట సైడ్ ఉంటుందా?
కాకపోతే అభిషేకం కొంచెం
అదే ఇప్పుడు రేపు ప్లాన్ చేసుకోండి అభిషేకం. మీకు ఇక్కడ పరిహార శివక్షే క్షేత్రాలు ఉంటాయి కదా, ఆ శివక్షేత్రాలల్లో ఈ యొక్క అభిషేకాలు చేసుకోవడం. ఇప్పుడు కాళేశ్వరం కాడ ఏమైందంటే ఆ నవగ్రహ పూజలు అవన్నీ చేసరికే సమయం అప్పటికే ఎక్కువ అయింది, ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, ఎక్కువ అయిపోయింది. మీరు అభిషేకం చేసుకోవడానికి కంపల్సరీ మనకు సంబంధించిన శివక్షేత్రాలలో చేసుకోవడం, సోమవారం కలిసి రావడం ఇంకా మంచిదే కదా. రేపు తప్పనిసరి చేసుకోవాలి, ఎందుకంటే అడిగిన ఓ ప్రశ్న ప్లస్ మళ్ళీ అందులో ఒకటి వచ్చేసింది అక్కడ ఆయన నిన్ను వద్దు అన్నాడు లెక్క ప్రకారం. చేయలేరు అది, మీరు ఆడ ఎంత ప్రయత్నం చేసినా చేయలేరు.
చేసినాం, ప్రయత్నం చేసినా కూడా
ఆ ప్రయత్నాలు చేసినా కూడా కాదు అక్కడ, అక్కడ ఆగుతుంది. ఎందుకంటే అది ఒకటి వేరేది ఉంది మార్గం. ఇలా
తీరా దిగితే వెహికల్ దిగినాం. వీళ్ళు వీళ్ళు అన్నాడుగా ఏ మా సిగర పడుతుంది ఇసుక లారీలో వస్తా నేను అన్నారు అనేసరికి ఇక నేను ఎందుకో
హౌస్ కలర్లో అయితే ఆడ ఎంతసేపు కొద్దిసేపే ఉంటాయి అంతే.
మళ్ళా పోయి వేరే వాళ్ళని అడిగి
అందరు వీళ్ళందరినీ కూడా అయ్యగారు అన్నాడు కదా, మధ్యాహ్నం పులిహోర అన్నం తిన్నాం
పెట్టించిండా? ఆహా, తీసుకుపోయిందా?
తిన్నాం.
అసలు ఇంకోటి ఏంటంటే అక్కడ ఎవ్రీడే శివక్షేత్రాల్లో కొంతమందికి ఆహారం పెట్టిస్తారు, పెడతారు,
పెడతారట. తర్వాత తెలిసింది భోజనాలు కూడా పెడతారట, భోజనం కూడా పెడతారు,
అక్కడ పెడతారు, అన్నదానాలు పెడతారు.
అన్నదానం పెడతారు.
అది
పొద్దుగాల చేయాలి.
ఇక అభిషేకం చేసుడు అంటే ఏంటంటే అభిషేకానికి ఆహార పదార్థానికి విధానం ఏంటంటే మార్నింగ్ చేసేది. వాస్తవంగా ఒక విషయం చెప్పనా, అభిషేకానికి గ్రహ పూజలకు సంబంధం లేదు. మీరు గ్రహ పూజ చేసుకొని అప్పటి వరకు అభిషేకం చేయాలంటే వాళ్ళు చేయరు అక్కడ. వాళ్ళ సెక్షన్ వేరే, వీళ్ళ సెక్షన్ వేరే. వీళ్ళు ఏమైనా అభిషేకం నువ్వు మార్నింగ్ పోవాలి, స్నానం చేసి రావాలి, అభిషేకం చేసుకోవాలి ఎనిమిది తొమ్మిది గంటలకే. దీనికి దాని పొత్తు పెట్టేదానికి సంబంధం లేదు.
మార్నింగ్.
అభిషేకం. అభిషేకం.